అండి, నేను మీ విజయ గున్ని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు నోరూరించే ఉసిరికాయ పచ్చడి చెప్తాను. ఇప్పుడు ఆవకాయల సీజన్ వచ్చేసింది కదండి. మామిడికాయలు, చింతపండు, చింతకాయలు, నిమ్మకాయలు, ఉసిరికాయలు అన్నీ వచ్చేసాయి. మనం అవన్నీ చూస్తే పెట్టుకోలేక ఉండం కదా, తప్పకుండా పెట్టుకోవాలి. ఈరోజు నేను మీకు ఉసిరికాయ పెడతాను, ఉసిరికాయ ఆవకాయ చెప్తానండి. నిల్వ పచ్చడి ఇది ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది, ఏమీ పాడవదు. మరి రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. దీనికోసం చూడండి, ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడుక్కొని పొడిగుడ్డతో తుడుచుకున్నాను. అసలు నీళ్ళు తగలకూడదండి, తడి ఉండకూడదు. ఇప్పుడు అండి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకున్నాను, కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లోని కొంచెం నూనె వేసుకుంటున్నాను. నూనె వేసు నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఈ కాయలు ఇందులో వేసేయాలి. చాలా ఇగో ఇలా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. కలుపుకొని దీని కుక్కర్ మూత పెట్టి అలాగే సిమ్ములో మగ్గించాలి. సీటీ తీసేయాలండి. సీటీ తీసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా మగ్గించాలి. మధ్యని ఒక మాట ఇలా కలుపుతూ ఉండాలి. అలా అవి మెత్తపడిపోతాయి చూసారా. ఒక మాట కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని సిమ్ చేసేయాలండి. సిమ్లో దాన్ని మగ్గి మగ్గనీయాలి. ఉసిరికాయలు మగ్గుతున్నాయి. ఈలోగా స్టవ్ మీద మళ్ళీ మూకుడు పెట్టుకున్నాను. నాలుగు చెంచాలు ఆవాలు, రెండు చెంచాలు మెంతులు ఇవి వేసుకొని పొడిగానే వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేయించాలండి. కొంచెం మెంతులు ఎర్రగా అయ్యే వరకు అలా వేయించుకోవాలి. చూడండి, నేను ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు వేడి నీళ్ళలో ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకొని వడపోసుకున్నాను. ఇగో చూడండి, ఇలా గుజ్జు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి అండి. మెంతులు ఎర్రగా అయిపోయి ఇగో ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. అందులో ఒక నూనె వేసుకున్నాను. ఇది పా కొంచెం నూనె వేడెక్కగానే అందులోని ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే ఒక చెంచా జీలకర్ర, కరివేపాకు, తర్వాత ఆవాలు చిట్పట్లు ఆడాలండి. ఇప్పుడు అర చెంచా ఇంగువ, వెల్లుల్లిపాయలు ఒలిచి వేసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు ఇవి వేసుకొని తాళింపు పెట్టుకోవాలి. చూడండి, ఆవాలు చిట్పట్లు ఆడిపోయి పోపు అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ నూనెని చల్లారి పెట్టుకోవాలి. ఈలోగా ఉసిరికాయలు మగ్గిపోయండి. ఇక చూసారా, మెత్తగా అయిపోయి ఇలా వచ్చేస్తున్నాయి. మీకు కావాల్సి గింజలు ఉంచుకోండి, లేకపోతే గింజలతోనే పెట్టుకోండి. నేను ఒక పెద్ద గిన్నె తీసుకున్నానండి. మీరు బౌల్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి. అందులో ఇందాకలా మగ్గపెట్టిన చింతపండు, ఇగో ఇది బాగా ఉడకపెట్టేసి మిక్సీలో చేసుకున్నానండి. ఇది ఇలా మెత్తగా అయిపోయింది. ఆవు పొడి ఇందాక మిక్సీలో చేసుకున్నాను కదా, ఆవు పొడి ఇలా మెత్తగా పౌడర్ ఉండాలండి. తర్వాత కారం, మనకి ఎంత కారం అంటే అంత వేసుకోండి. నేను మూడు చెంచాలు వేస్తున్నాను, తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం పసుపు, అలాగే తగినంత ఉప్పు. ఉప్పు కూడా ఎక్కువ వేసికండి, తర్వాత ఊరిన తర్వాత మనం చూసుకోవచ్చు ఎలా ఉందో. ఇవన్నీ ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే ఉసిరికాయలు అవి వేసేయాలి. అండి, ఉసిరికాయ ఆవకాయ రెడీ అయిపోయింది. చూసారా, ఇదిగో ఎంత బాగుందో చూడండి. మసాలా చూడండి ఎంత బాగా దానికి తగిలేయి. ఇదిగో కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక రోజులో రెడీ అయిపోతుందండి. రేపటికి తినడానికి లాయక్ అయిపోతుంది. చూడండి, మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైకు షేరు చేయండి, కమెంట్ కూడా చేసి చెప్పండి ఇది ఎలా వచ్చిందో. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.